కేంద్ర ప్రభుత్వం నా బెంచ్ని తప్పించాలని చూస్తోంది. ఇది కేంద్ర ప్రభుత్వంపై భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేసిన ఆరోపణ. బహుశా ఇలా ఆరోపణ రావడం నాకు తెలిసినంతవరకు తొలిసారి. ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బహిరంగంగా ఇలా ఆరోపణ చేయటం, ఆరోపణకు ఉన్న ఆధారం ఏంటి? సహజంగా వచ్చే ప్రశ్న. ఎందుకంటే అది కోర్టు కనుక. కోర్టు వారు దేశంలో ఎక్కడైనా ఏ స్థాయి కోర్టు అయినా ఆధారం ఉందా అంటారు దేనికైనా మొదటి ప్రశ్న. కోర్టుకు కావాల్సిన ఆధారం మాత్రమే అంటారు. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బెంచ్ని తప్పించాలని చూడడానికి సంబంధించి ఆధారం ఉందా? ఏ ఆధారంగా ఆరోపణ చేశారు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారు? ఆధారం ఉండి ఉంటే సుప్రీంకోర్టు ఆ ఆధారం తోటి చర్య తీసుకోవచ్చు కదా కేంద్ర ప్రభుత్వం మీద. ఆధారం లేకుండా ఆరోపణ చేయడం తప్పు. ఒకవేళ లేకపోయినట్టయితే ఆధారం ఉంటే చర్య తీసుకోవడం మానివేసి ఆరోపణలకు పరిమితం కావడం కూడా తప్పే. ఆధార సహితమా ఆధార రహితమా? సుప్రీంకోర్టు భారత ప్రధాన న్యాయమూర్తి యొక్క కేంద్ర ప్రభుత్వంపై ఆరోపణ. దేశానికి మేలు జరిగే విధంగా మాత్రమే ఆయా వ్యవస్థలు వ్యవహరించాలనే సదుద్దేశంతో మాత్రమే ఈ నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.